Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను మీల్ మేకరు గోంగూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇది చాలా బాగుంటుంది కర్రీ. ఇలాగ ముందుగా ఒక కట్ట గోంగూర శుభ్రంగా కడిగేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు మీల్ మేకరు, ఒక 8 పచ్చిమిర్చి, ఒక 2 టమాటాలు మీడియం సైజు, ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నానండి. అవి పొడవుగా కట్ చేసి పెట్టాను. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా హాట్ వాటర్ మరిగించుకుని పెట్టుకుని అందులో ఈ మీల్ మేకర్ వేసుకోవాలి. వేసుకుని ఒక పావు గంట పక్కన పెట్టేసుకోవాలి. ఇది ఎలా పక్కన పెట్టుకుంటే ఇంతలోపు నానుంటాయి. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అవుతుందండి. నేను ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసాను. వేసాక ఇందులోనే 8 పచ్చిమిర్చి వేసుకుని అలాగే గోంగూర కూడా వేసేసుకోవాలి. కడిగి పెట్టుకున్న గోంగూర కూడా వేసేసుకుని బాగా నూనెలో మగ్గించుకోవాలండి. పచ్చిమిర్చి గోంగూర బాగా మగ్గాలి. ఇలా మగ్గించుకున్నాక బాగా కలుపుతూ అడుగుది పైకి ఆకంతా కూడా నూనెలో కలిసేలాగా బాగా మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాం, స్టవ్ ఆపేసుకుని. ఇప్పుడు ఇవి నానిపోయి ఉన్నాయండి మీల్ మేకరు. ఇవి గట్టిగా పిండుకుని ఒక బౌల్లో వేసేసుకుందాము. మొత్తం అన్నీ కూడా ఇలా గట్టిగా పిండుకోవాలి, వాటర్ లేకుండా పిండేసుకుని మొత్తం అన్నీ కూడా ఇలాగే పిండుకుని ఒక బౌల్లో పెట్టేసుకోవడమేనండి. నేను మొత్తం అన్నీ వాటర్లోంచి తీసేసి పిండేసి పక్కన పెట్టుకున్నాను. అదే పెద్ద సైజు మీల్ మేకర్ అయితే 2 ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. నేను వేసుకున్నవి చిన్న మీల్ మేకరు. ఇప్పుడు మిక్సీ జార్లో ఈ గోంగూర పచ్చిమిర్చి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను. అందులో ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇందులో ఇప్పుడు ఈ మీల్ మేకర్ వేసుకుని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించుకోవాలి. ఇవి వేగడంలోనే కూర రుచి అంతా కూడా బాగుంటుందండి. పచ్చి పచ్చిగా ఉండకూడదు, బాగా బ్రౌన్ కలర్లో వేగితే టేస్ట్ చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇలా గోల్డ్ కలర్లో వేగాలి. ఇంకా నేను కొద్దిగా వేపుతున్నాను. వేపేసాక తీసేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఈ కలర్లో డార్క్ కలర్లో ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. నెక్స్ట్ ఇదే ఆయిల్లో ఈ ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకోవాలండి. అవి బాగా వేగే వరకు వేయించుకోవాలి గోల్డ్ కలర్లో. ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసానండి. గోంగూర కదా, పులుపు కదా, సాల్ట్ ఎక్కువే పడుతుంది. మొత్తం అంతా కూడా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే కట్ చేసి పెట్టుకున్న టమోటా కూడా వేసేసుకుని టమాటా ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఇదే ఆయిల్లో బాగా ఉడకాలన్నమాట అండి. మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. చూడండి, టమాటా అంతా కూడా సాఫ్ట్ అయిపోయింది. మూత తీసుకుని ఇప్పుడు ఇందులోనే ఒక్క 3 స్పూన్లు కారం వేస్తున్నానండి. కారం కూడా కొంచెం ఎక్కువే పడుతుంది, గోంగూర కదండి. మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకుందాము. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఈ మీల్ మేకర్ వేయించి పెట్టుకున్న మీల్ మేకర్ కూడా వేసేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఈ గోంగూర గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసుకుని ఇందులో అంతా కలుపుకుని మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం అంతా ఇలా కలుపుతూ మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో అప్పుడు నీళ్లు వేసేసుకోవాలండి. నేను ఒక గ్లాస్ వాటర్ వరకు వేసాను. వేసి ఒకసారి అంతా కూడా కలుపుకుంటూ మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ అయిపోయాక ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ కుక్ అవనిద్దామండి. చూడండి, బాగా దగ్గరికి కుక్ అయిపోయింది. ఒకసారి అంతా కలిపేసుకుని ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి లేదో చెక్ చేసుకుందామండి. చెక్ చేసుకుని ఏం కావాలంటే అది వేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకోవడమే. ఆ నీరంతా కూడా దగ్గరకు పడే వరకు ఉడికించుకోవాలి. మూత తీసుకుని ఇప్పుడు దగ్గరకు అయ్యాక మనం డిష్ అవుట్ చేసుకోవడమే. స్టవ్ ఆపేసుకుని ఈ కర్రీ చపాతీలోకి, రైస్లోకి, రోటీ, పుల్కా దేనిలోకైనా చాలా బాగుంటుందండి. రుచి అయితే మటుకు మాత్రం చాలా టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇలా కూడా మీరు ప్రిపేర్ చేసుకుని మనం ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే తిన్న ఎవరైనా కూడా మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరండి, అంత బాగుంటుంది. సేమ్ నాన్ వెజ్ని తలపించేలా ఉంటుంది ఈ కర్రీ. అలాగే ఇలా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. ఇది రైస్, పుల్కా, రోటీ, చపాతీ మనం ఏ డిష్లోకైనా చాలా బాగుంటుందండి. ఇడ్లీలకు కూడా చాలా బాగుంటుంది. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching. Bye bye.